హాయ్ అండి.
హాయ్ అండి, welcome to Shubha Rangoli Creations. మాది P V T market, shop number two twenty.
Okay.
ఈ మధ్యన వీడియో అనేది చాలా రోజుల కింద తర్వాత ఇప్పుడు మళ్ళీ చూ తీస్తున్నాము. ఇది ఏంటంటే కొత్త కొత్త పట్టు అండి, రిస్టాక్ అయింది.
ఓకే.
కొత్త కొత్త పట్టు, ఇది చాలా బ్యూటిఫుల్ అండి. ఇదివరకు కూడా మనం మూడు నాలుగు వీడియోలు పెట్టినామండి. కస్టమర్స్ దీనికి ఎప్పుడు మనకు ఫేవర్లో ఉన్నారు, మంచి రెస్పాన్స్ వచ్చింది.
మంచి రెస్పాన్స్ వచ్చింది.
మళ్ళీ కూడా అడిగినారు కదా, మా అయితే ఇవి అయిపోయి అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడైతే ఈ రోజు వరకు అయితే మీకు కొన్ని అయితే కొన్ని అయితే మీకు వీడియో చూపిస్తామండి.
చూపిస్తాం.
ఈ స్టాక్ అయితే లోపల ఉన్నది, ఇంకా జాగా సరిపోవట్లేదు కదా. ఇప్పుడైతే మీకు అయితే అప్లోడ్ వీడియో అయితే కింద వీడియో చేస్తున్నాము. ఇవైతే ఇది ఇది యాక్చువల్లీ ఇది M R P eight thousand five hundred, మనకు after discount six thousand five hundred.
Just six thousand five hundred. Okay ఓకే
ఈ లైన్స్ ఉంటే మాత్రం సెవెన్ థౌసండ్ రూపీస్. ఇది ఒక ఐటమ్ అండి. ఇది
start. బూటీస్ కూడా మంచి బూటీస్ వచ్చాయి.
లాస్ట్ వరకు చెప్తా,
ఓకే.
ఓకేనా? చూడండి, మంచి కాంబినేషన్ ఇది. రెడ్ విత్ ఆనంద ఆనంద బ్లూ బూటా అనేది ఫుల్ బూటా ఉంటుంది, స్మాల్ హ్యాండిల్ బూట్ అండి. మీకు లాస్ట్ వరకు ఈవెన్ లాస్ట్ వరకు ఉంటుందండి బూటా.
ఓకే.
నెక్స్ట్ వచ్చి రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు విత్ హ్యాండ్లూమ్ అని చేతికి ఎక్క తట్టదండి మనకు.
Okay ఓకే
బ్లౌజ్ వచ్చేసి నీ బెస్ట్ బ్లౌజ్, మంచి ఫైన్ క్వాలిటీ బ్లౌజ్ నీకు లైన్స్తో వచ్చేస్తుందండి. ఇవన్నీ all saris ఇట్లనే ఉంటాయండి.
okay
ఇంతకుముందుకు ఇవే చూపించాము, ఇప్పుడు అవే చూపిస్తున్నాము. మీది రిస్టాక్ అయింది కదా కనుక మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు మేము రిప్లై పంపిస్తామండి. బెస్ట్ ప్రైస్ అండి సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
okay
No call, only WhatsApp.
okay డైరెక్ట్గానైనా రావచ్చు. ఓకే, దీంట్లో చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. సో ఒక్కొక్కటి మనము ఓపెన్ చేసి చూపించలేం కాబట్టి మేము ఇలా చూపిస్తున్నాము. ఇది చూడండి, చాలా బాగుంది కలర్ అయితే. ఇవన్నీ కలర్ కాంబినేషన్స్. మీకు ఏ కలర్ అయితే కావాలో అది టిక్ మార్క్ చేసేసి మీరైతే పంపించినట్లయితే ఆ కలర్ ఫుల్ ఫుల్గా ఎలా ఉంది అని కావాలి అంటే కూడా వీడియో కాల్లో మీరు చూడవచ్చు. ఓకే,
చూపించేది గద్వాల్ అండి, ప్యూర్ గద్వాల్
ప్యూర్ గద్వాల్ పట్టు.
పట్టు, ప్యూర్ గద్వాల్ హ్యాండ్లూమ్ పట్టు అండి. ప్యూర్ పట్టు, మంచి క్లాత్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ క్లాత్ అండి, పర్ఫెక్ట్ క్వాలిటీ.
ఓకే
నీకు మంచి ఐటమ్, చీర మొత్తం ఫుల్ బూటా ఉంటుంది లాస్ట్ వరకు. మ్యాచింగ్ ఎంత బాగుందో, నీకు రిచ్ పళ్ళు వస్తుందండి.
ఓకే
నీకు హ్యాండ్లూమ్ అండి, ఎక్కడ తట్టదు నీకు.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇది blouse, blouse అండి.
Blouse
ఇది చూ మ్యాచింగ్ చూడండి ఎంత బాగుందో, డిఫరెంట్ మ్యాచింగ్ అండి, కలర్ డిఫరెంట్ మ్యాచింగ్.
కలర్ డిఫరెంట్ ఉంది.
ఇది గద్వాలు షాంపిల్ ఒకటి మీకు చూపిస్తాను. ఇన్ని కలర్స్ ఉన్నాయండి.
వీటి ప్రైస్ ఎలా పడుతుందండి?
ఈ ప్రైస్ అండి యాక్చువల్లీ ఇది టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మనకు అప్పుడు discount eight thousand five hundred వస్తుందండి.
Eight thousand five hundred.
Five hundred
Okay, colours కూడా చాలా బాగున్నాయండి. చూడండి అసలు రెడ్ కలర్కి డిఫరెంట్ కలర్.
చాలా బాగుందండి. చూడండి, ఇదొకటి ఇదొకటి రెడ్ కలర్ అండి, బ్యూటిఫుల్ అండి కలరు. రెడ్ విత్ నీకు లైట్గా ఆన్ the blue ఇచ్చేసి గ్రీన్ బార్డర్ ఇచ్చేసినాము. కొద్దిగా నీకు లాస్ట్ వరకు ఆల్ ఓవర్ బూటా వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది, టెంపుల్ వచ్చేసింది.
అవును, టెంపుల్ కూడా.
దీన్ని మనం మగ్గం భాషలో కోటకమ్మలు అంటాం. దీన్ని గద్వాల్ ప్యూర్ పట్టు అండి, హ్యాండ్లూమ్ పట్టు.
ఓకే,
నెక్స్ట్ వచ్చి బ్లౌజ్ ఇదండి. ఇది దీని తర్వాత ఇది రెడ్ విత్ రామ ఆనంద బ్లూ విత్ గ్రీన్. ఇది చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ కాఫీ కలర్ అండి, చాక్లెట్ చాక్లెట్ బ్రౌన్ ఒరిజినల్ మంచి కలర్ అండి ఇది.
దానికి పింక్ వచ్చింది.
దీనికి వచ్చి పింక్ వచ్చేసింది, గ్రీన్ కొంచెం కినారి వచ్చేసింది, రిచ్ పళ్ళు వస్తుందండి. చాలా బాగుందండి ఇది. మీరు సో ఎవరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు ఏమైనా రిప్లై ఇచ్చేస్తాము. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుందండి. ఇది ఒకటి పింక్, ఇలాంటి పింక్ మిఠాయి పింక్ అడుగుతున్నారు ఈ రోజుల్లో, చాలా పోతున్నాయండి.
ఓకే.
లైట్గా ఆనంద బార్డరు, నీకు గ్రీన్ బార్డర్ వచ్చేస్తుంది. ఇది రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి నీకు ప్లెయిన్. చాలా బాగుందండి ఇది కూడా. ఇది చూడండి, ఇది బ్యూటిఫుల్ మ్యాచింగ్ అండి. ఈ రంగు
చాలా బాగుంది. కొంచెం ఫేర్గా ఉన్న వాళ్ళు కట్టుకోవాలి కానీ సూపర్ ఉంటుందండి.
చాలా బాగుందండి ఇది మ్యాచింగ్ చూడండి. అసలు ఇలాంటివి మాకు రేరు అండి రావడం. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు స్క్రీన్ షాట్ పెట్టుకోండి. ఇది లైట్ ఆనంద blue with green border వచ్చేస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. ఇది ఒక మొగ్గం అండి, కంటిన్యూగా నాలుగైదు జీలు వస్తుంటాయి.
ఓకే.
అట్లనే బార్డర్ చేంజ్ బార్డర్ ఒకటే వస్తుంది, మధ్య చేంజ్ అవుతుంటుంది. సేమ్ అదే మొగ్గం అండి, ఇది బార్డర్ నీకు చేంజ్ అండి. మధ్యన కలర్ కూడా నీకు మంచి ఒక పీచ్ కలర్లో మంచి మ్యాచింగ్ అండి. ఇది లైట్గా వంకాయ రంగు విత్ గ్రీన్ బార్డర్ వచ్చేసింది. రిచ్ పళ్ళు, ఫుల్ ఆల్ ఓవర్ బూటా, ఆల్ ఓవర్ బూట అండి, లాస్ట్ వరకు వస్తుంది.
ఓకే.
దీని తర్వాత ఇది కూడా చూడండి, ఈ కలర్ వేరే మంచి గ్రీన్, లైట్ గ్రీన్లో కొత్త మోడల్ అండి ఇది.
ప్యారెట్ గ్రీన్ టైప్లో కొంచెం లైట్ వచ్చింది.
ఆల్ ఓవర్ బూటా విత్ రిచ్ పళ్ళు, ఇది బ్లౌజ్ వచ్చేస్తుందండి. చాలా బాగుందండి ఇది. ఇది మాస్తుందండి ఇది మ్యాచింగ్ చూడండి, మంచి పింక్ అండి, తలపెట్టేసి
పింక్కు green.
pink with green
Okay.
rich పళ్ళు, బా బ్లౌజ్ వచ్చేసి నీకు లోపల ఉంటుందండి. ఇది గ్రీన్ వచ్చేస్తుందండి. ఇది మ్యాచింగ్ చూడండి ఎంత బాగుందో, అసలు డిఫరెంట్ మ్యాచింగ్ అండి. ఇలాంటివి మనకు యూనిక్ యూనిక్ అంటాం మనం. ఇది ఒకటి. దీని తర్వాత ఇది చూడండి, సేమ్ అదే మొగ్గంలో నీకు మ్యాచింగ్ చేంజ్ ఉందండి. సారీ, నీకు రిచ్ పళ్ళు వస్తుందండి, బ్లౌజ్ పెయిన్ లోపల వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి నీకు బూట, స్మాల్ బూట, బొట్టు బూట అంటాం మనం మగ్గం భాషలో. పర్ఫెక్ట్ అండి ఇది. నీకు ఆల్ ఓవర్ బూట అండి. ఇవి వచ్చేసి కాస్ట్ వచ్చి ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మన actual M R P ten thousand five hundred అండి.
ఓకే.
కొంచెం ఆఫర్లు పెట్టాము, నీకు చీర రెండు వేల రూపాయలు తగ్గిస్తున్నామండి ఆఫర్లో. మంచి క్వాలిటీలో ఒరిజినల్. ఇది చూడండి ఎంత బాగుంది matching, light cream colour with tomato red border. చూడండి ఎంత నీటి పనితనం, చక్కటి వీవింగ్ వీవరు, మంచి ప్రొఫెషనల్ వీవర్స్ వీళ్ళందరూ.
Okay.
రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి నీకు ప్లెయిన్ వస్తుందండి. చాలా బాగుందండి ఇది కూడా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు రిప్లై ఇస్తామండి. ఓన్లీ నో కాల్, వాట్సాప్ ద్వారానే అండి.
ఓకే. ఏంటంటే కస్టమర్స్ ఉంటున్నారు కదా, కాల్స్ చేసినప్పుడు రిసీవ్ చేసుకోవట్లేదన్న. మీరు వాట్సాప్లో హాయ్ అని పెట్టి ఏదైనా శారీ పెడితే వాళ్ళకి చూసుకొని వాళ్ళు మళ్ళీ కాల్ చేస్తారండి మీకు.
అవునండి, అవును అవును. ఇది చూడండి, ఇది ఇది కళ్ళైతేనే ఆనందరామ బ్లూ విత్ నీకు tomato red pink border, rich పళ్ళు వస్తుందండి.
వీడియో కాల్ కూడా ఉంటుంది. okay.
విత్ బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి నీకు ప్లెయిన్ వచ్చేస్తుంది.
ఇలా వచ్చింది.
చాలా బాగుందండి ఇది కూడా. ఆల్ ఓవర్ ఫుల్ బూట అండి. ఇది చూడండి, ఇది మరాఠీ మెరూన్. అసలు ఇలాంటివి బాగా పోతాయండి, అడుగుతూ ఉంటారు పెళ్లి సీజన్లో ఇలా అడుగుతారు.
ఓకే, డిఫరెంట్ ఉంది. అవును.
మరాఠీ మెరూన్ అంటారు వీటిని. With green border, all over బూట, మంచి స్టార్ బూటా ఇవి.
okay. ఓకే.
నెక్స్ట్ వచ్చేసి రిచ్ పళ్ళు, ఇది వచ్చి బ్లౌజ్. ఈరోజు పట్టు పట్టుచీరలు అనేవాళ్ళు చాలామంది ఇష్టపడతారు కదా, ఎవరు కాదంటారు. ఇలాంటి క్వాలిటీ ఉంటేనే వాళ్ళు ఇష్టపడతారు కదా, దానికి అందుకే మేము కొద్దిగా మొగ్గాలు తయారు చేయించి అమ్మడం జరుగుతుంది. మీ చాలా ఏళ్ళ సంది మాది వ్యాపారం ఇది, నైన్టీన్ ఎయిటీ సెవెన్ ఉంది.
ఓకే.
ఫార్టీ నుంచి మించి ఫార్టీ ఇయర్స్ ఉంది మేము ఈ ఫీల్డ్లో ఉన్నామండి.
ఓకే.
మీకు బూట ఫుల్ వరకు రిచ్ పళ్ళు వస్తుందండి,
అన్నిటికీ రిచ్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్.
Plain blouse.
ఓకే.
ఆల్ ఓవర్ బూటా. ఇది చూడండి గోల్డ్ బ్రౌన్, యాక్చువల్లీ ఇది మస్టర్డ్ కాదు, గోల్డ్ బ్రౌన్, ఇది కొత్త కలర్, ఇది చాలా బ్యూటిఫుల్ అండి.
ఓకే, దానికి పింక్,
విత్ విత్ టమాటా రెడ్ పింక్, ఇది రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి నీకు చాలా బాగుందండి, బ్యూటిఫుల్. అసలు బట్ట చూసావా, చాలా మంచి వీవర్స్ అండి ఇల్లు. ఇది దీని దానికంటే ఇంక ఇంకా ఇంకా బాగుందండి. ఇది మ్యాచింగ్ ఎట్లా చూడండి, లైట్ సీ గ్రీన్ బ్యూటిఫుల్ అండి, ఆరెంజ్ చేసండి.
సీ గ్రీన్కి ఆరెంజ్ వచ్చింది.
ఇలాంటివి అడుగుతారండి, అడిగినప్పుడు మాకు దొరికాయి. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసుకోండి, ఎవరికైనా అవకాశం ఉంటే మీరు స్క్రీన్ షాట్ పెట్టండి, మేము ఏమైనా రిప్లై ఇస్తాం. అవైలబుల్ ఉంటే మీకు కొరియర్ పంపిస్తాం. ఆల్ ఇండియా షిప్పింగ్ ఫ్రీ అండి, don't worry, మీరు ఇబ్బంది పడకండి.
Okay, shipping free.
Shipping free. ఇది చూడండి ఎంత బాగుందో, వంకాయ dark with navy blue shade, navy blue షేడ్లో వంకాయ డార్క్ అండి.
Okay
ఇది వచ్చేసి నీకు లైట్ కనకాంబరం అండి. మ్యాచింగ్ ఎంత బాగుంది చూడండి, అఫీషియల్ కనక మ్యాచింగ్స్ ఇవి.
ఓకే, బాగుంది.
చీర మొత్తం ఫుల్ బూట్ ఆల్ ఓవర్ వరకు వచ్చేసి నీకు రిచ్ పళ్ళు వస్తుందండి, ఎక్కడ నీకు తట్టదండి, పూర్తి హ్యాండ్లూమ్ అండి. ఇది చూడండి బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్. నీకు ఇది గ్రీన్, చిలకపచ్చ గ్రీన్ అండి, నెంబర్ వన్ మ్యాచింగ్. ఇవైతే ఎన్ని అమ్మినాము అండి, ఇంకా అమ్ముతూనే ఉన్నాయండి మ్యాచింగ్స్. ఈ మ్యాచింగ్స్ చూడండి ఎంత బాగుందో, చిలకపచ్చ with magenta border.
Okay, magenta.
చీర మొత్తం ఆల్ ఓవర్ ఫుల్ బూట అండి. నెక్స్ట్ వచ్చేసి రిచ్ పళ్ళు. రిచ్ పళ్ళు నీకు ఎక్కడ చేయదట్టదండి, ఒరిజినల్ హ్యాండ్లూమ్స్లో. బట్ట కూడా నీకు ఫైన్ క్వాలిటీ చూడండి, మెత్తగా ఉంటుంది బట్ట, ప్యూర్ గద్వాళ్ళు. దీని తర్వాత yellow with red, yellow red అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
Okay
ఇవి అవసరం దొరికాయండి పెళ్లి సీజన్లో ఇట్లా అమ్మాయిలు కట్టడం కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. మామూలుగా మధ్య వయసు వాళ్ళు కట్టుకుంటున్నారు ఇవి, చాలా బాగుందండి. ఇది వచ్చేసి ఇది వచ్చేసి ప్యూర్ గద్వాలండి. ఇది స్మాల్ బార్డర్లో నీకు దీని ఎంఆర్పి వచ్చేసి ten thousand five hundred, after discount eight thousand five హండ్రెడ్కి వస్తుంది. ఆల్రెడీ షిప్పింగ్ ఫ్రీ అండి.
okay, eight thousand five hundred.
Only WhatsApp call చేయండి.
ఓకే.